క్లీం హృషికేశాయ నమః. ఎప్పుడైనా ఈ ఒక మంత్రాన్ని ఎవరైనా మీకు చెప్పినారా లేదా? నాకు తెలియదైతే నేను చెప్తున్నా, వినిపించుకోండి. ఇది అష్టాక్షరి గోపాల మంత్రం. ఈ యొక్క మంత్రము, ఇదే మంత్రంలోని తంత్రము, యంత్రము చేసుకుంటే మనకు ఏమేమి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. ముందుగా విద్య. అవును, విద్య. మీ వయసేమి అది ఇంపార్టెంట్ కాదు. మీ వయసులోనే ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఎక్కడో పైన కూర్చొని మిమ్మల్ని ఏలుతున్నాడు అనుకుందాం. మీకు అతనికి ఒక చిన్న వ్యత్యాసం ఏంటంటే విద్య, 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 విద్య. కాబట్టి ఈ యొక్క అష్టాక్షరి గోపాల తంత్రం వల్ల విద్య బాగా లభిస్తుంది. ఇంకా ఏమేమి లాభాలు దొరుకుతాయో చూద్దాం. అలాగే ధనం, అలాగే సంతానం, యశస్సు, కాంతి. కాంతి అంటే ఇప్పుడు నేను నల్లగా ఉన్నా, కరెక్టా? అలా నల్లగా కాకుండా నల్లగా ఉన్నాడా తెల్లగా ఉన్నారా అనేది కాదు, కాంతి, ముఖంలో ఒక కళ, ఆ కాంతి, ఒక లోపల ఇంకా ఒక ఎలుగు వచ్చినట్టుగా ఉంటది. సౌందర్యం, ఇవన్నీ వచ్చేది కాకుండా ఇవన్నీ మన దగ్గర ఉంటే మన దాని జతలో మనకేముంటదంటే ఒక వశ్యం, వశీకరణం. మనల్ని చూస్తే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. ఎలా ఆ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యేది? వాళ్ళకి లోపల భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వశీకరణ శక్తి, శరీరంలోనే ఒక వశీకరణ శక్తి ఉంటుంది. మనమంతా అనుకుంటాము, ఏమిరా ఆమె సర్లేదు, ఆమె దగ్గరికే పోతావు, ఆమెనే ప్రేమిస్తావు, లేదు అతన్నే ప్రేమిస్తావు, అతను వాళ్ళు వాళ్ళు సర్లేదు కదరా, వాళ్ళు చెడ్డ వాళ్ళు కదరా అంటే, వాళ్ళకి భగవంతుడు ఆల్రెడీ లోపల ఒక వశీకరణ శక్తిని ప్రసాదించింటాడు కాబట్టి వాళ్ళ వెంట మనం పడతామన్నమాట. అలా మనలో కూడా అటువంటి ఒక శక్తి కావాలన్నా ఖచ్చితంగా అష్టాక్షరి గోపాల తంత్రం చేయించుకోండి, చాలా సూపర్గా ఉంటారు మీరు. మంచిది కానీ నమస్తే.